నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, అదానీ అవినీతి వ్యవహారం మరోసారి అంతర్జాతీయంగా బయటపడటంతో దేశంలో రాజకీయ మంటలు చెలరేగుతున్నాయి. భారత్లో భారీ సోలార్ ఎనర్జీ ప్రాజెక్టును దక్కించుకోవడానికి గౌతమ్ అదానీ సహా మరో ఏడుగురితో కలిసి అధికారులకు లంచాలు ఇవ్వజూపినట్లుగా అమెరికా ఎఫ్బీఐ ఆరోపించింది. బ్యాంకులు, ఇన్వెస్టర్లకు తప్పుడు సమాచారం ఇచ్చి నిధులు సమీకరించడానికి ప్రయత్నించినట్లుగా పేర్కొంది. ఈ క్రమంలోనే అదానీతో సహా పలువురిపైన కేసులు కూడా నమోదు చేసింది. దీనిపైన స్పందించిన Congress అదానీని తక్షణమే అరెస్ట్ చేయడంతో పాటు జేపీసీ వేయాలని డిమాండ్ చేసింది. దేశ సంపదను అదానీ లాంటి కొంతమంది పెట్టుబడిదారులకు బీజేపీ కట్టబెడుతుందని Congress నేతలు విమర్శలు గుప్పిస్తున్నారు. అయితే అదానీ విషయంలో Congress భిన్న వైఖరి కూడా విమర్శలకు దారితీస్తుంది. గౌతమ్ అదానీతో రేవంత్ రెడ్డి సర్కార్ చేసుకున్న వ్యాపార ఒప్పందాలు, తెలంగాణలో అదానీ పెట్టుబడులు, ఇచ్చిన విరాళాల గురించి కూడా ఇప్పుడు పెద్ద రచ్చ జరుగుతుంది. గౌతమ్ అదానీ వ్యవహారంలో రాహుల్ గాంధీ ఒక విధంగా, రేవంత్ మరొక విధంగా వ్యవహరిస్తున్నారని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. గత పదేళ్లు తెలంగాణలో తాము అధికారంలో ఉన్నంతకాలం అదానీ గ్రూపును అడుగు కూడా పెట్టనివ్వలేదంటున్న కేటీఆర్ రేవంత్ సీఎం అయిన నెల రోజులకే దావోస్లో గౌతమ్ అదానీతో భేటీ అయ్యారని విమర్శలు గుప్పిస్తున్నారు. రాష్ట్రంలో పన్నెండు వేల నాలుగు వందల కోట్ల భారీ పెట్టుబడి పెట్టడానికి నాలుగు అవగాహన ఒప్పందాలపైన సంతకాలు చేశారంటూ ఇప్పుడు అటాకింగ్ చేస్తున్నారు. రాహుల్ గాంధీ అవినీతిపరుడన్న వ్యక్తికే రేవంత్ రెడ్డి ఎర్రతివాచీలు పరుస్తున్నాడంటూనే మరోవైపు మోదీ రేవంత్ కు లింకు పెడుతూ కేటీఆర్ విమర్శలు గుప్పిస్తున్నాడు. బడేబాయ్ ఆదేశించడంతో చోటేబాయ్ ఆచరించాడని, అదానీ గుండె ఉప్పొంగి స్కిల్ యూనివర్సిటీకి వంద కోట్లు విరాళం ఇచ్చాడని కేటీఆర్ ఎద్దేవా చేశారు. పేద దేశమైన కెన్యా అదానీతో అన్ని వ్యాపార సంబంధాలను రద్దు చేసుకుంది. మరి తెలంగాణలో అధికారంలో ఉన్న Congress ప్రభుత్వం అదానీతో కుదిరిన ఒప్పందాలను ఎందుకు రద్దు చేసుకోవటం లేదో రాహుల్ గాంధీ చెప్పాలన్నారు. అదానీ ఎంత మేర ఆశించి తెలంగాణ ప్రభుత్వ ఒప్పందాలు కుదుర్చుకుందని ప్రశ్నించారు. రాహుల్ గాంధీకి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా అదానీతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసుకున్న అన్ని ఒప్పందాలను వెంటనే రద్దు చేసుకుంటున్నట్లుగా ప్రకటించాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. అయితే స్కిల్ యూనివర్సిటీకి అదానీ ఇచ్చిన వంద కోట్లు వెనక్కి ఇవ్వాలని కూడా అంటున్నారు. విపక్షాల నుంచి తీవ్ర విమర్శలు వస్తున్న నేపథ్యంలో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. చట్టానికి లోబడే వ్యాపారులను తెలంగాణలో అనుమతిస్తామని, అది అదానీ అయినా అంబానీ అయినా సరే అంటూ మహేష్ కుమార్ గౌడ్ వ్యాఖ్యానించారు. ఈ క్రమంలో అదానీపై వస్తున్న అవినీతి ఆరోపణలు నిజమేనని నిరూపితమైతే తెలంగాణలో ఆయన పెట్టుబడులపైన పునరాలోచన చేస్తామని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. అదానీకి ఇప్పటి వరకు ఇంచు భూమి కూడా ఇవ్వలేదని క్లారిటీ ఇచ్చారు. ఇదే సమయంలో స్కిల్ యూనివర్సిటీకి అదానీ ఇచ్చిన వంద కోట్ల విరాళం రేవంత్ రెడ్డి సొంత పాకెట్కు ఇవ్వలేదని, ప్రజా అవసరాలకు ఇచ్చిన విరాళమని వివరించారు. మరోవైపు ఏపీ Congress చీఫ్ షర్మిల సైతం అదానీతో బిజినెస్ చేయొద్దని, బ్లాక్ లిస్టులో పెట్టాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరారు.
మొత్తంగా అదానీ వ్యవహారంలో ఇంటా బయట విమర్శలు వస్తున్న నేపథ్యంలో పెట్టుబడుల విషయంలో రేవంత్ సర్కార్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేదే ఇప్పుడు సర్వత్రా ఆసక్తిని రేపుతుంది. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. Please subscribe to Meta News.